మహాగణాధిపతయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ సరస్వతీ నమః. శ్రీరుద్ర సహిత నవగ్రహ యాగము శ్రీ అన్నపూర్ణాదేవి సమేత శ్రీ రామలింగేశ్వర స్వామివారి ఆలయం, శ్రీ హరిహర క్షేత్రం, ఐదు తూముల వద్ద, సామర్లకోట. రెండు వేల ఇరవై ఐదు జూలై పదమూడు ఆదివారం నుండి జూలై ఇరవై మూడు బుధవారం వరకు పదిహేడవ వార్షిక శ్రీరుద్ర సహిత నవగ్రహ యాగము జరుగును. పదమూడు ఏడు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం ఉదయం ఎనిమిది గంటల నుండి శ్రీ అన్నపూర్ణాదేవి సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి వారి నంది వాహన సేవ, శ్రీ విఘ్నేశ్వర పూజ, పుణ్యాహవచనం, అంకురారోపణ, నవగ్రహ శాంతి మండపారాధనలు జరుగును. సాయంత్రం నాలుగు గంటల నుండి అగ్ని ప్రతిష్టాపన హోమం కార్యక్రమములు జరుగును. పద్నాలుగు ఏడు రెండు వేల ఇరవై ఐదు సోమవారం నుండి ఇరవై రెండు ఏడు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం వరకు ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగు కార్యక్రమములు శ్రీ విఘ్నేశ్వర పూజాభిషేకములు, శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి పాలాభిషేకము, నవగ్రహ వ్రతములు, చండీ పారాయణ, శుక్రవారం మంగళవారములలో సూర్య నమస్కారములు, ఆదివారం సమయములలో నవగ్రహములకు ప్రత్యేక పూజాభిషేకములు, శ్రీ రామలింగేశ్వర స్వామి వారికి ఏకవారాభిషేకము. ప్రతిరోజు సాయంత్రం నాలుగు గంటల నుండి లక్ష్మీ గణపతి హోమము, నవగ్రహ హోమము, రుద్రహోమములు జరుగును. అదే కాకుండా పదిహేనవ తారీఖు, పద్దెనిమిదవ తారీఖు, ఇరవై రెండవ తారీఖు సమయంలో విశేషంగా చండీ హోమములు జరుగును. సాయంత్రం ఆరు గంటల నుండి శ్రీ అన్నపూర్ణ అమ్మవారికి లలితా సహస్రనామంతో కుంకుమార్చన జరుగును. అనంతరం స్వామివారికి నీరాజన మంత్రపుష్పములు, వేదస్వస్తి, తీర్థప్రసాద వితరణ జరుగును. ఇరవై మూడు ఏడు రెండు వేల ఇరవై ఐదు బుధవారం ఉదయం తొమ్మిది గంటల నుండి పూర్ణాహుతి శ్రీ అన్నపూర్ణాదేవి సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి వారి దివ్య కళ్యాణ మహో శాంతి కళ్యాణ మహోత్సవము. అనంతరం భక్తులకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం జరుగును. కావున యావన్ మంది భక్తులు విచ్చేసి ఈ యాగంలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కాగలుగుతారని చెప్పేసి మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాం. శ్రీ అన్నపూర్ణ సమేత శ్రీ రామలింగేశ్వర స్వామివారి దేవస్థానం, ఐదు తుమ్ముల వద్ద, సామర్లకోట, కాకినాడ జిల్లా, బల మార్కెట్ సెంటర్. సంప్రదించవలసినటువంటి phone number nine eight four nine double seven one double three seven.
Nine five four two seven zero four double three zero, nine eight double six nine five.